ఆ మూడో రోజున రాముడికి సెలవు. మహికి కాలేజుంది. అది కాలేజీకి వెళ్ళింది. రాముడు ఇంట్లో ఉన్నాడు. సహజంగా వాడు మధ్యాహ్నం పూట ఇంట్లో ఉండడు. సినిమాకో స్నేహితులో అని తిరుగుతూ ఉంటాడు సెలవైతే. తల్లి కొడుకులు అన్నం తిన్నారు. బంగారమ్మకి కాస్త వ్యవధి దొరికింది. మహి ఇంట్లో లేదు. రాముడు ఇంట్లో ఉన్నాడు కాబట్టి తన మనసులోని భయాల్ని, అలిమేలమ్మగారి మాటల్లోని నిజానిజాల్ని తెలుసుకోవాలి అనుకుంది. ఎర్ర రాముడు పెళ్లి చేసుకోవా? అడిగింది బంగారమ్మ. ఇప్పుడా గొడవెందుకే? విసుగ్గా అన్నాడు రాముడు. అది కాదురా, వయసొచ్చిన పిల్ల, నువ్వు పెళ్లికి ఎదిగిన వాడివి, ఇద్దరూ ఇంట్లో ఉంటే. ఉన్నాం కదే. అదేరా, చూసిన వాళ్ళు. ఎవరా చూసేది? ఆ అలిమేలమ్మగారేనా? ఆరేళ్ల నుంచి చూస్తోంది. మీ ఇద్దరికీ పెళ్లి చేస్తే నాకు బాగుంటుంది. ఇప్పుడు ఏం బాగాలేదు? నేను సంపాదిస్తున్నాను, అది చదువుకుంటోంది, ఇంకా ఏం కావాలి? అంతేనా? పెళ్లి పెడాకులు పిల్ల పాప వద్దా? ఎవరికి, నీకా? నవ్వుతూ అడిగాడు వేళకోళం పట్టించి. ఒళ్ళు పొగరబట్టి వాగుతున్నావు. నాకు పెళ్లి పెడాకులు కాకపోతే నువ్వు ఉండేవాడివా? అతి తెలివి పోకు. నీకు మహికి పెళ్లి చేసేస్తే చేస్తే ఏమవుతుంది? హాయిగా సుఖంగా ఉండొచ్చు. ఇప్పుడు లేమా? మహి నీ మాట వింటోంది, నేను నీ మాట వినడం లేదా? తెచ్చి డబ్బు ఇంట్లోకే కదా ఇస్తున్నావు. కానీ పెళ్ళి? అమ్మా, నీకు చాలాసార్లు చెప్పాను, మహి బాగా చదువుకోవాలి, కలెక్టర్ అవ్వాలి. అప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటుందా? అప్పటి విషయం అప్పుడు చూసుకుందాం, ఇప్పుడు ఎందుకు? ఎంత చేసి అది నీ నెత్తిన బుట్ట బోర్లించిపోతుంది, అప్పుడు ఏడుద్దువు గాని. ఎవరు? అలిమేలమ్మగారైనా ఏడ్చేది? ఆవిడ మాట ఎందుకెత్తావు? కోపంగా అడిగింది బంగారమ్మ. ఆవిడే కదా మరి చెప్పి పెట్టింది. త్వరలోనే ఆవిడ ఏడ్చే రోజులు వస్తాయని చెప్పిరా. ఏంట్రా మాటలు, పెద్దంతరం చిన్నంతరం లేకుండా? తప్పు, పెద్దవాళ్ళు, ఆవిడంటే మన కళ్ళు పోతాయి. ఆ మహాలక్ష్మి పంచన సుఖంగా ఉన్నాం. లేకపోతే మన గొడవలు ఆవిడకెందుకు? నువ్వింట్లో జరిగిన ప్రతిదీ ఆ అమ్మగారికి చెబుతావు, ఆవిడేమో నీకు లేనిపోనివి చెబుతుంది. ఇల్లిచ్చారు, ఇరవై నాలుగు గంటలు చాకరీ చేయించుకుంటున్నారు, ఇంకా ఏం కావాలి? మనం ట్రాన్సిస్టర్ పెట్టుకోకూడదు, మనం చదువుకోకూడదు, నేను తెల్లబట్టలు వేసుకోకూడదు, మంచి ఉద్యోగం చేయకూడదు, నువ్వు ఆవిడిచ్చిన పాత బట్టలే కట్టుకోవాలి. ఆవిడేమో అలా అనలేదు, మన మంచికే చెప్పింది. మన మంచి నాకు తెలుసు. నువ్వు పెళ్లి మాట మరోసారి ఎత్తావంటే ఊరుకోను. మహి ముందు పెళ్లి అన్నావంటే ఇంట్లోంచి వెళ్ళిపోతాను. మీ మామయ్యకు పిల్లని చేసుకుంటానని మాటిచ్చాన్రా. ఆ కథ ఇప్పటికి వెయ్యి సార్లు విన్నాను. ఇచ్చావు, కాదనలేదు. కానీ పెళ్లి విషయం ఎత్తావంటే ఊరుకోను. మన మహి చదువుకోవాలి, అలిమేలమ్మగారి లాంటి వాళ్ళని గడగడలాడించే కలెక్టర్ ఉద్యోగం చెయ్యాలి. ఆ తర్వాతే పెళ్లి గిళ్ళి అన్నాడు రాముడు. బంగారమ్మ నోరు మూసుకుని ఊరుకుంది. అలిమేలమ్మగారు చెబుతున్నంతసేపు ఆవిడ అనుకున్నట్లే జరగబోతుందేమోనని భయంగా ఉంటుంది. రాముడితో మాట్లాడుతుంటే దాని చదువు కోసం తప్ప రాముడు మహిని పెళ్లి చేసుకోను అనడం లేదన్న తృప్తి కలుగుతోంది. అయితే మహి మారిపోతుందా అన్న సందేహం ఒక్క క్షణం పాటు మనసులో తలెత్తింది. కానీ దానికి ఎవరున్నారు? తల్లి లేదు, తండ్రి లేడు. రాముడు తను తప్ప ఎవరూ లేని వెర్రిబాగుల్ది. అది తమ మాట ఎదిరిస్తుందా? అందులోనూ బావ మాట ఎదిరించడం అన్నది రాదు, రానే రాదు అని మనసుని సమాధానపరుచుకుంది.
మహి పీయూసీలో చేరినప్పటి నుంచి రాముడుకు ఒక విషయం గురించి భయంగా ఉండేది. అంత క్రితం మహి స్కూల్కి నడిచి వెళుతుండేది. ఇప్పుడు కాలేజీ బస్సులో వెళుతోంది. తను కండక్టర్గా ఉన్న బస్సులో మహి ఎక్కుతుందేమోనని మనసులో బెరుగ్గా ఉండేది. రాముడు ఉద్యోగంలో చేరి సుమారు ఎనిమిది నెలలు దాటిపోయింది. ఇంచుమించు అన్ని రూట్లలోనూ వేశారు. పొడవుగా చురుకుగా ఉన్న రాముడు కండక్టర్గా టికెట్ డబ్బు అడుగుతుంటే, బస్సులో ప్యాసింజర్స్ని ముందుకు జరగమంటుంటే కొందరు ఆడపిల్లలు అతని వంక ఆశగా చూడడం, కావాలని తాకుతూ నిల్చోవడం చేస్తూ ఉండేవారు. అందరూ కాదు గాని ఒకరిద్దరు ఇలా తన వంక తెలిసినట్లు చనువుగాను ప్రవర్తిస్తున్నప్పుడు రాముడికి మొహమాటంగా ఉండేది. ముఖ్యంగా మహి కూడా ఇలాగే ప్రవర్తిస్తుందా అన్న ఆలోచనలు వస్తుండేవి. మరి ఉదయం వేళ, సాయంకాలం వేళ విపరీతమైన రష్గా ఉన్నప్పుడు ఆ ఒకరిద్దరు పిల్లలు, ముఖ్యంగా ఆ రెండో అమ్మాయి బస్సు ఎక్కినప్పుడు రాముడికి ఇబ్బందిగా ఉండేది. ఆ పిల్ల ఏదో కాలేజీలో చదువుతోందని, కాస్త ఉన్నింటి పిల్ల అని రాముడు గ్రహించుకున్నాడు. అల్లరి వల్ల లేక నిజంగా తనపైన అభిమానమో వాడికి అర్థమయ్యేది కాదు. ఆ అమ్మాయి చిల్లరిస్తున్నప్పుడు అరచేయి తాకుతూ చిల్లర చేతిలో పెట్టేది. సరైన చిల్లరివ్వండి అని పల్లవన్ ట్రాన్స్పోర్ట్ వారు పెట్టిన బోర్డుని అర్థం చేసుకున్నట్లు ప్రతిసారి రూపాయి నోటో అర్ధ రూపాయి కాసో ఇచ్చేది. చిల్లర తిరిగిస్తున్నప్పుడు కావాలనే తన కళ్ళలోకి చూసేది. ఆ పిల్ల అరచేతిని తాకినప్పుడు రాముడికి ఎలాగో ఉండేది. మొదట్లో కాస్త కంగారుగాను ఒళ్ళంతా కంపించినట్లు అనిపించేది. రాను రాను ఆ పిల్ల తెగువ, ఆ అమ్మాయి భావాలు అర్థమవుతున్నాయి. తను ఏ కాస్త చనువిచ్చినా తనతో సినిమాకి గాని హోటల్కి గాని వచ్చేస్తుందని కూడా అనిపించింది. అనేకసార్లు అడిగేద్దామని నాలిక చివరిదాకా వచ్చిన మాటల్ని బలవంతాన ఆపుకున్నాడు. అలా అడుగుదామనుకున్నప్పుడు మహి జ్ఞాపకం వచ్చేది. మహి కూడా ఇలానే కండక్టర్తో చనువుగా ఉంటుందా అన్న అనుమానం పీడిస్తూ ఉండేది. ఒకసారి అనుకోకుండా ఒక ఉదయం బస్సులో రాముడికి మహి తటస్థపడింది. రాముడికి ఆ రూట్లో డ్యూటీ లేదు. ఆ రోజు డిపోకొచ్చాక ఆ కండక్టర్కి మైకంలా వచ్చి పడిపోయాడు. మరో అతను లీవులో ఉన్నాడు. అందుకని అనుకోకుండా ఈ డ్యూటీలోకి వేశారు. తాత్కాలికమైన ఏర్పాటుగా బస్సులో ఎక్కుతూనే మహి భావం చూసింది. బస్సు చాలా రష్గా ఉంది. కాలేజీలకి ఆఫీసులకి తొక్కిసలాడుతూ వెళ్లే వేళ మహి తోసుకుంటూ ఎక్కింది. టిక్కెట్లిస్తోన్న రాముని చూసి బావా అంది ఆశ్చర్యంగా సంతోషంతో. రాముడు గుడ్లెరజేసి టికెట్ ప్లీజ్ అన్నాడు. మహి చిల్లర చేతిలో పెట్టింది. దాని అరచెయ్యి రాముడి చేతిని తాకింది. రాముడు మొహం కోపంతో జేవురించిపోయింది. టికెట్లిచ్చేందుకు ముందుకెళ్ళిపోయాడు. మహికి భయంగా ఉంది. బావ ఎందుకంత కోపంగా చూశాడు? తనేం తప్పు చేసింది? బావా అని పిలవకూడదా?
బావకి తను పలానని తెలియడం ఇష్టం లేదా? మహి కాసేపు మదనపడి పాఠాల్లో పడి ఆ విషయం మర్చిపోయింది. సాయంత్రం అది ఇంటికొచ్చేవాళ్ళకి రాముడు ఇంకా ఇంటికి రాలేదు. బావని మొదటిసారి బస్సులో చూసినట్లు అత్తతో చెప్పింది సంబరంగా. అయితే ఆ రాత్రి రాముడు మహిని బాగా చివాట్లు వేశాడు. బస్సులో నన్ను బావని ఎందుకు పిలిచావు? అడిగాడు దూకుడుగా. అలవాటు చొప్పున పిలిచేశాను. నాకు డబ్బులిచ్చినట్లే అలవాటుగా రోజు కండక్టర్ చేపట్టుకుని మరీ డబ్బులిస్తావా? మహి తెల్లబోయింది. నీ అరచేయి ముట్టుకున్నానా? అంటే అంత ఒళ్ళు తెలియకుండా ఉందన్నమాట. వెదవ వెకిలి వేషాలు నువ్వును. చదువుకునేందుకు వెళుతున్నారా? మొగాళ్ళని రాసుకుంటూ తిరగడానికి వెళుతున్నారా? మీ ఆడపిల్లలు మరీ చెడిపోయారు. ఇలాంటిది మరోసారి జరిగిందంటే వీపు పగిలిపోతుంది అరుస్తున్నాడు. ఏంట్రా దాన్ని ఎందుకలా కేకలేస్తున్నావు? అందుకుంది బంగారమ్మ. నువ్వు ఉండవే, అన్నింటికి వస్తావు, నీకెందుకు, బయటికి పో అంటూ గదమాయించాడు తల్లిని. మహికి ఉడుకుమొత్తనంగా ఉంది. తనేదో అందరి మగవాళ్ళని ముట్టుకుంటున్నట్లు ఎందుకు కేకలేస్తున్నాడు? తను బావ చేతిని తాకిందా? అసలు అటువంటి ఆలోచనే తనకి రాలేదు. బావ కనిపించాడన్న సంతోషంలో పైకి బావ అని పిలిచింది తప్ప తను కండక్టర్తో ఎన్నడూ మాట్లాడలేదే. మహి వచ్చే ఏడుపును ఆపుకుంటూ, అందుకే పాస్ కొనమన్నాను, నువ్వు కొనివ్వలేదు అంది ఎలా చెప్పాలో తెలియక. ఏడిసావులే, వచ్చే నెలలో కొనుక్కుందుగా, చాలే అన్నానుగా అన్నాడు రాముడు. ఆ రాత్రి రాముడికి చాలాసేపటిదాకా నిద్ర పట్టలేదు. బస్సులో రోజూ తనని కవ్వించే ఆ కాలేజీ పిల్ల ముఖం చాలాసార్లు కళ్ల ముందు మెదిలింది. ఆ పిల్ల పేరేంటో, ఏం చదువుతోందో అడిగితే అడిగితే ఏం చేయబోతున్నాడు? కాఫీ హోటల్కి పిలిస్తే వస్తుందా? వచ్చి ఇంకిలాంటి పాడు ఆలోచనలు రానివ్వకూడదు. తను ఆ పిల్లను పిలిచినట్టే మహీని కూడా మరో కండక్టర్ పిలుస్తాడేమో. అలాంటి పనులు ఎప్పుడూ చేయకూడదు. ఈసారి ఆ పిల్ల పలకరించినా తను తిరిగి నవ్వకూడదు. మౌనంగా ఉండాలి, ఎరగనట్లు ప్రవర్తించాలి అని గట్టిగా నిశ్చయించుకున్నాడు. ఆ తర్వాత ఆ పిల్ల చనువు పొడిగించడానికి ప్రయత్నించినా రాముడు పట్టుదలగానే ఉన్నాడు. అందరికీ టిక్కెట్లిచ్చినట్లే ఆ అమ్మాయికి ఇచ్చేవాడు. కొన్ని రోజులు గడిచేటప్పటికీ ఆ అమ్మాయి బస్సులో కనిపించడం మానేసింది. బస్సులో అమ్మాయినైతే మర్చిపోయాడు గాని రాముడికి కాలేజీ పిల్లలు ఎలా ఉంటారు, ఉద్యోగస్తులైన ఆడపిల్లల వేషభాషలు ఎలా ఉంటాయి, ఇలాంటివి తెలుస్తూనే ఉన్నాయి. లేటెస్ట్ ఫ్యాషన్స్ కూడా గమనించడం నేర్చుకున్నాడు. మహి మ్యాక్సీలో ఎలా ఉంటుంది, సల్వార్ కమీజ్ వేసుకుంటే ఎలా ఉంటుంది, ఇలాంటి ఊహలు వస్తూ ఉండేవి. బస్సు ప్రయాణాల్లో ఆడవాళ్ల మధ్యన తిరగడం బాగా అలవాటయ్యి వాళ్ల స్పర్శలో ఉండేటటువంటి కొత్తదనాన్ని, వారి స్పర్శలో తనకు కలిగించే వణుకుని క్రమంగా మరిచిపోజొచ్చాడు. కావాలని బస్సులో మగపిల్లలు గాని ప్యాసింజర్ గాని ఆడపిల్లల్ని తాకుతున్నట్టు నిల్చున్నా, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నట్లు ప్రవర్తించినా రాముడికి చిరాగ్గా ఉండేది. అంచేత అటువంటి పరిస్థితి రాకుండా ఆడవాళ్ళని మగవాళ్ళని విడిగా కూర్చోమంటుండేవాడు. ఆడవాళ్ల సీట్ల వైపు మగవాళ్ళు నిల్చుంటే జారబడితే వెంటనే తప్పుకోండి, జరగండి అంటూ సర్దుతూ ఉండేవాడు. అంచేత రాముడు కండక్టర్గా ఆడవాళ్ల దృష్టిలో కొంత గౌరవాన్ని, ప్రత్యేకతని పొందాడు. పోస్టు పర్మనెంట్ కూడా అయింది.
ఎస్ఎస్ఎల్సి స్టేట్లో ఫస్ట్ వచ్చిన తర్వాత మహీకి ఒంటరితనం మరికాస్త ఎక్కువైంది. మెచ్చుకోవడాలు, అభినందనలు, స్టేట్ ఫస్ట్ వచ్చిందన్న హడావిడి తగ్గిపోయింది. అలిమేలమ్మ గారి కాలనీలో ఉన్న ఆడపిల్లలు మహీని ప్రస్తుతం విరోధభావంతో చూస్తున్నారు. పూర్వం పనిపిల్ల అని దూరంగా అట్టే పెడితే ఇప్పుడు స్టేట్ ఫస్ట్ వచ్చి తమకందరికీ అపకారం చేసినట్లు, ఈ మహి వల్ల పెద్దవాళ్లు తమని కించపరిచి చిన్నచూపు చూస్తున్నట్లు అనిపిస్తోంది వాళ్ళకి. మాట మాట్లాడితే ఆ మహిని చూడండి ఎంత కష్టపడి చదువుకుంటోందో, మీకు డబ్బు విలువ చదువు విలువ తెలీదు అంటూ మహితో తమని పోల్చి మాటలంటున్నప్పుడు ఆ పిల్లలకి మహి తమని అవమానపరచడానికే కష్టపడి చదువుతుందేమోనని అనుమానం కలుగుతుండేది. మహి కష్టపడి చదవడం వల్ల తమని అవమానపరిస్తే ఆర్థికంగా ఉన్న తమ కుటుంబ స్తోమతను బట్టి మహిని అవమానించొచ్చు అన్నట్టు తల్లిదండ్రులు పొగిడిన కొద్దీ మహిని దూరంగా ఉంచి ఏదో అంటరాంది అన్నట్లు చూస్తూ ఉండేవారు ఆడపిల్లలు. మహి పీయూసీలో చేరడానికి ముందే అది పాచి పని చేసుకుని బతికే వాళ్ళ అమ్మాయి అన్న వార్త కాలేజీకి చేరవేశారు ఎవరో. స్టేట్ ఫస్ట్తో పాటు పాచి పని చేసుకుని బ్రతికే పిల్లని కూడా కాలేజీలో పిల్లలకు తెలిసింది. పైకి ఎవరూ అనేవారు కాదు గాని మహీకి కాలేజీలో కూడా స్నేహితురాళ్లు ఏర్పడలేదు. సాదాగా పరికిణి ఓణి వేసుకుని ఒక్క జడ వేసుకుని కాలేజీకొస్తున్న మహి తెలివైన పిల్ల అని సమ్మతించారే గాని తమ గ్రూప్కి చెందిన పిల్లగా ఒప్పుకోలేదు. ప్రతి సబ్జెక్టులో ఫస్ట్ రావడం కూడా తోటి పిల్లలకి రుచించేది కాదు. ఆఖరి పీరియడ్ క్లాసు ఎగ్గొట్టి పారిపోవడం, బీచ్ రోడ్లో షూటింగ్ జరుగుతుంటే క్లాసు ఎగ్గొట్టేసి ఆ తారల ఆటోగ్రాఫుల కోసం కాచుకునుండడం ఇత్యాది పనులు మహి చేసేది కాదు. అసలు దానికి బీచ్లో షూటింగ్ జరగబోతోందని తెలిసేది కాదు. ఈ వార్త దాని చెవిన ఎవరూ వేసేవారు కూడా కాదు. ఒక రకంగా మహీకి కాలేజీలోనూ ఇంట్లోనూ కూడా ఒంటరిగా గడపడం అలవాటైపోయింది. ఒక సాయంత్రం కాలేజీ నుండి ఇంటికి వెళ్ళేటప్పటికీ నాలుగు కొత్త మొహాలు కనిపించాయి మహీకి. ఆశ్చర్యంగా ఉంది. దానికి తెలివి తెలిసినప్పటి నుంచి బంధువులని ఎవరూ తమ ఇంటికి రావడం ఎరుగదు. అత్త, బావ, తను తప్ప మద్రాసులో దానికి మరో సన్నిహితులు తెలియదు. ఈ నలుగురిలో ఇద్దరు పెద్దవాళ్లు, మరో ఇద్దరు చిన్నవాళ్లు ఉన్నారు. ఆ పెద్దతనికి కడుపులో పుండట. వైద్యానికని మద్రాసు తీసుకొచ్చారు. బస్సులో రాముణ్ణి చూసి గుర్తుపట్టి ఎక్కడా ఉండడానికి చోటులేక ఇక్కడికొచ్చారు. వస్తూ వాళ్ళు బియ్యం మూటగట్టుకుని మరీ వచ్చారు. ఆ ముసలతన్ని ఆటోలో ఎక్కించుకుని రోజూ క్యాన్సర్ ఆసుపత్రికి తీసుకువెళుతున్నారు, కొడుకు కోడలు దగ్గరుండి. ఆ వచ్చిన వాళ్ళు వారం పది రోజులు ఉండేసరికి అలిమేలమ్మగారికి పిచ్చులు వెర్రులు ఎత్తడం మొదలుపెట్టింది. మొదట్లో కొడుకు కోడలు ముసలావిణ్ణి ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఒకటి రెండు రోజులు పోయాక సైకిల్ రిక్షా కుదిర్చి పెద్దామని సాయం ఇచ్చి పంపి చిన్నవాళ్లైన ఈ భార్యాభర్తలు మద్రాసులో అన్ని విశేషాలు చూసొస్తుండేవారు.
కాలేజీ నుంచి ఇంటికొచ్చిన మహి చెవుల్లో ఈ దంపతుల కబుర్లు నవ్వులు వినబడుతూ ఉండేవి. ఇవి వింటుంటే ఒక్కొక్కప్పుడు మహీకి ఎలాగో ఉండేది. ఒక్కోసారి సిగ్గుగా ఉండేది. మరోసారి కుతూహలంగా కూడా ఉండేది. మొదట్లో వీళ్ళు ఎన్నాళ్ళుంటారని నెమ్మది నెమ్మదిగా అడిగినా అలిమేలమ్మగారికి ఈ వచ్చిన వాళ్ళు ఇక్కడే ఉండిపోతారేమోనని భయంగా ఉంది. తమ ఇంటి ముందు అసహ్యంగా ఆ రోగిష్టివాడు కులుకుతూ సినిమా వేషాలు వేసే ఆ కోడలు, బీడీలు కాల్చి ఎక్కడికక్కడే ఉమ్మే ఆ కొడుకును చూస్తే అలిమేలమ్మగారికి ఒళ్ళు కారం రాసినట్లుండేది. ఇదిగో బంగారమ్మ, ఇల్లు మీకనిచ్చాం గాని ఇలా అడ్డమైన వాళ్ళని చేరిస్తే ఒప్పుకోను అంది కోపంగా. నాలుగు రోజులు ఉండిపోతారు, వైద్యం చేయించుకుంటున్నారు. ఇక్కడ వీల్లేదని చెప్పు. గుమ్మంలో ఏంటా వికకలు పక్కపక్కలోనూ? మా ఇంటికి నలుగురు వస్తూ పోతూ ఉంటారు. వీళ్ళేమో ఆ గుమ్మం దగ్గర నుంచి కదలరు. త్వరగా పంపేయ్ అంది తీక్షణంగా. అలాగేనమ్మా అంది బంగారమ్మ. అయితే వాళ్ళకి ఎలా చెప్పాలి? బంగారమ్మ కూడా కష్టంగానే ఉంది. వాళ్ళు బియ్యం మూటకట్టుకొచ్చినా రెండు పూట్ల కూర వండాలి, పొద్దున్నే కాఫీ కాచాలి. వీళ్ళందరికీ ఆ కుర్రది మహి వండి పెట్టాల్సి వస్తుంది. ఆ కోడలేమో నైలాన్ చీరలు కట్టుకుని జూ అని బీచ్ అని షూటింగ్లని పొద్దుట బయటపడితే రాత్రికి గాని మొగుడుతో ఇంటికి చేరుకోదు. ఈ ముసలాన్ని తీసుకుని ఈ ముసల్దేమో పడుతూ లేస్తూ ఆసుపత్రికి వెళుతుంది. వెళ్ళిపోమని ఎలా చెప్పడం? ఇంట్లో ఎదిగిన పిల్లలున్నారనే సిగ్గు కూడా లేకుండా ఈ మొగుడు పెళ్ళాలు ఒక్క చాప మీద పడుకుంటున్నారు. అక్కడికి రాముడు అమ్మగారి వరండాలోనే పడుకుంటున్నాడు పాపం. మహి పొయ్యి పక్కన ముడుచుకుని పడుకుంటోంది. లోలోపలే గింజుకుంటున్న బంగారమ్మ పైకి ఏమీ అనలేకపోతోంది. వచ్చిన వాళ్ళు పదిహేను రోజులైనా కదలకపోయేసరికి బంగారమ్మ లోపల మదన పడుతోంది. రాముడు హోటల్లో తిని పొద్దుపోయాకగాని ఇంటికి రావడం లేదు. మహీకి ఇంటి పనితో ఇంట్లో మనుషులతో చదువుకునే వ్యవధి కూడా దొరకడం లేదు. ముసలాడి విషయం ఇవాళ రేపో చెబుతారని రోజు రోజు జరిగిపోతోంది. ఒక రోజున ముసలాడి కోడలు వేరుశనక్కాయలు తిని ఆ తుక్కు గుమ్మం ముందే పోసిందని అలిమేలమ్మగారు రంగంలోకి దూకింది. ఇదిగో అమ్మాయి, నీ పేరేంటో తెలియదు గాని తుక్కు గిక్కు అలా పోస్తే ఊరుకోను అంది అలిమేలమ్మగారు తన సహజమైన ధోరణిలో. నేను పోయలేదు అంది ఆ పిల్ల. పల్లెటూరు నుంచి వచ్చి విశాలమైన పొలంలో మజ్జిగ పాక వేసుకుని ఉంటున్న వాళ్ళకి ఈ మహానగరం మొదట్లో గొప్పగా ఉన్న ఇరుకిరుకిళ్ళు, జానెడు స్థలం వీటితో కుచించుకుపోయినట్లుంది జీవితం. కళ్ళెదురుగుండా పోసి లేదంటావేంటి? ఇదిగో బంగారమ్మ, ఇల్లు మీ కుటుంబానికి ఇచ్చాను గాని ఇలా ఊళ్ళో అందరినీ చేరేస్తే బాగోదు. ఎంతమంది ఉండేటట్లయితే మరో ఇల్లు చూసుకోండి అంది తన చేతిలో ఉన్న ఆయుధాన్ని ఉపయోగిస్తూ. బంగారమ్మ లోపలుంది. మనసులో అనుమానంగా ఉంది. ఆరేళ్లు దాటింది ఈ ఇంటికొచ్చి. ఒక్కనాడు తమ ఇంటికి బంధువులు చేరుగరు. ఈనాటికి తమ ఊరు వాళ్ళొస్తే వాళ్ల ముందే ఇల్లు ఖాళీ చేయమంటోంది. ఇది మర్యాదస్తులుండే ఇల్లు, అలగా జనం ఉండే కొంప అనుకుంటున్నావా? ఆ బీడీలు ఉమ్ములు నాకు నచ్చవు. ఇంట్లో మగాళ్ళు తిరుగుతున్నారని మర్యాద లేకుండా ఆ వికవికలు పక్కపక్కలు చిచ్చి అంటూ కసిగా ఉమ్మేసింది అలిమేలమ్మగారు. గుమ్మంలో కూర్చున్న అమ్మాయి పెద్దగా రాగం అందుకుంది. భర్త ఆ పిల్ల ముద్దుల భార్య. భార్యని ఇన్ని మాటలంటుంటే బంగారమ్మ బదులు చెప్పలేదు. పైగా భయపడి లోపల కూర్చుంది.
అమ్మా, మూటలు కట్టండి వేదవది, తిండి లేకపోతే మానే, ఏ సత్రంలోనూ ఉందాం. ఛీ, పౌరుషం లేని బతుకులెందుకు, లేవండి లేవండి అంటూ అరుపులు మొదలుపెట్టాడు ముసలాడి కొడుకు. బంగారమ్మ సర్ది చెప్పబోయింది. ఆ అమ్మగారి మాటలు పట్టించుకోవద్దు అంది. ఎంత ఇల్లిస్తే మటుకు అన్ని మాటలంటుందా? మీకు పౌరుషం లేకపోవచ్చు, మేముండం అంటూ ఆ రాత్రికి రాత్రే చిన్నవాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఆ మూడో రోజున ముసలాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. బంగారమ్మ, నేను కేకలేశాను కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు, లేకపోతే ఇక్కడే ఉండిపోదురు. చుట్టాలు గిట్టాలు అంటూ ఊరుకున్నావా ఏళ్ల తరబడి కూర్చుని తింటారు. ఇంకెప్పుడు ఎవరిని రానివ్వకు అంది విజయగర్వంతో అలిమేలమ్మగారు. కానీ బంగారమ్మకి అవమానంగా ఉంది. ఎంత తిండికి లేకపోయినా అలా వచ్చిన వాళ్ళని ముఖం మీదనే మాట్లాడడం బాగాలేదు. ఈ అమ్మగారు ఇల్లిచ్చి క్షణక్షణం తమని బెదిరిస్తూ ఉంటుంది. తల్లితోడు లేకుండా ఒంటిపిల్లి రాకాసిలా ఎన్నాళ్ళుంటాం? రేపు రాముడికి పిల్లలు పుడితే ఒప్పుకోదా? ఆ పసివాళ్లని గుమ్మంలో ఆడుకోనివదా? బంగారమ్మ సమాధానం చెప్పకుండా పనులు చేసుకుపోతోంది. అలివేలమ్మగారు మట్టుకు ఆ చుట్టాల్ని పంపి తను బంగారమ్మకి మహోపకారం చేశానని సంతోషపడిపోతుంది. ఆ వేసంగిలోనే రాముడికి స్లమ్ క్లియరెన్స్ బోర్డు వారి ఫ్లాట్స్లో ఒక గది దొరికింది. నెలకు ఇరవై రూపాయలు అద్దె. వంటగది, పడకగది మూడో అంతస్తులో ఇచ్చారు. వాడుకునే నీరు పంపులోంచి వస్తుంది. తాగే నీళ్లు కార్పొరేషన్ పంపులోంచి కింద నుంచి తెచ్చుకోవాలి. పై నెలలో షెడ్డు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నామని చెప్పినప్పుడు అలిమేలమ్మగారికి నిజంగానే ఏడుపొచ్చింది. గుండెల్లో రైళ్లు పరిగెట్టాయి. తెల్లవారగట్ల పాల నుంచి రాత్రి గేటు మూసేదాకా ఈ పనులన్నీ ఎవరు చేస్తారు అని గాబరా పట్టుకుంది. బంగారమ్మ, మీరేదో వెళ్ళిపోతారని కాదు, ఆ స్లమ్స్లో మీ మహిలాంటి పిల్లలు ఉండగలరా అని. చక్కగా మా వాళ్ళ పిల్లలా ఉంటుంది, వయసుకొచ్చింది, చదువుకుంది. ఆ చుట్టూ మగపిల్లలంతా దాన్ని బతకనివ్వరు అంది అలిమేలమ్మగారు. బంగారమ్మకి కాస్త భయం వేసింది. మద్రాసొచ్చి ఆరేళ్లయింది. అయినా బంగారమ్మకి బయట ప్రపంచం తెలీదు. ఆ అమ్మగారి మాటలు తప్ప బయట మాటలు ఎరగదు. ఎంతకీ కూరల కొట్టు, సరుకుల కొట్టు, పాల డిపో తప్పించి. ఎర్రరాముడు, అక్కడంతా రౌడీ పిల్లలుంటారట, ఇక్కడే సర్దుకుపోదాం అంది రాజీ ధోరణిలో. అసలు ఇంకో చోటికి మారదామని మొదటిసారి ఒప్పుకుంది బంగారమ్మే. రాముడు వీళ్ళని వాళ్ళని పట్టుకుని ఒక రూమ్ సంపాదించాడు. అది సంపాదించగలగడం ఎంతటి ప్రయోజకత్వమో తల్లికి చెప్పినా అర్థం కాదు. పదేళ్లుగా ప్రయత్నిస్తున్న వాళ్ళకు కూడా దొరకలేదు. తన అదృష్టం కొద్దీ దొరికింది. పోవే, రౌడీ పిల్లలు ఎక్కడలేరు, మనం మంచిగా ఉంటే అందరూ బాగానే ఉంటారు. మనం వెళ్ళిపోతేనే గాని మీ అమ్మగారికి నీ విలువ తెలీదు. నీలాంటి అమాయకం మనిషి గొడ్డు చాకరీ చేసేది దొరకదని భయం అన్నాడు రాముడు. అంతేనంటావా? లేకపోతే మన మీద ప్రేమ రోజురోజుకి బెదిరిస్తుంటుంది. పెద్ద ఇల్లు తనకే ఉన్నట్టు. నువ్వా పిచ్చిముండవి. ఆ స్లమ్స్లో అందరూ ఉండడం లేదా? కూర్చున్నామని నుంచున్నామని అనేవాళ్ళు ఉండరు. స్వతంత్రంగా హాయిగా బతకొచ్చు. మన మహీకి బస్సు ఇంకా దగ్గర అన్నాడు రాముడు.
ఆ షెడ్డు ఖాళీ చేసి వెళ్ళిపోతుంటే అలిమేలమ్మగారు నిజంగానే ఏడ్చేసింది. బంగారమ్మకి కన్నీళ్లు తిరిగాయి. మహీకి కడుపులో పిరికిగా ఉంది. ఒక విధంగా సంతోషంగా ఉంది. అక్కడ వాళ్ళు తనని తక్కువదానిగా చూడరు, దూరంగా ఉంచరు, కొత్త స్నేహితులు దొరుకుతారు అని ఆశగా ఉంది. సుమారు ఏడేళ్లు గడిపిన ఆ పరిసరాల్ని, చిరపరిచితమైన మొహాల్ని వదిలి స్లమ్ క్లియరెన్స్ బోర్డు వారి ఫ్లాట్లలోకి మారారు బంగారమ్మ వాళ్ళు. ఆ ఏడు కూడా మహి మంచి మార్కులతోనే పీయూసీ పాస్ అయింది. కాలేజీ ఫస్ట్ వచ్చింది. కాలేజీలో అందరికంటే దానికే ఎక్కువ టోటల్ వచ్చింది. ఆ మరుసటి ఏడు బీకాంలో చేరింది. బోర్డు ఫ్లాట్స్లో జీవితం మహీకి ఒక రకంగా బాగానే ఉంది. ఇక్కడ ఎవరినీ చూసి భయపడనక్కర్లేదు. ప్రతీక్షణం అలిమేలమ్మగారు ఏమంటారో అని భయం భయంగా ఉండక్కర్లేదు. తమ వాటాలోకొచ్చి తలుపులు మూసుకుంటే హాయిగా ఉంటుంది. బంగారమ్మకి ఇంటి పని లేదు. రాముడిక్కడికొచ్చాక తల్లిని పాచి పనికి వెళ్ళొద్దు అన్నాడు. అందుచేత మహీకి వంట పని కూడా లేదు. చదువుకునేందుకు కావలసినంత వ్యవధి. రాత్రి తొమ్మిది అయ్యేటప్పటికీ లైటు ఆరిపేయాలి అన్న నిబంధన లేదు. ఎవరో చూస్తారేమోనని చీకటి చాటున గబగబా స్నానం చేయనక్కర్లేదు. తెల్లవారాక బాత్రూంలో హాయిగా నీళ్లు పోసుకోవచ్చు. ఒక రకంగా మహీకి ఈ పరిసరాల్లో కొత్త స్వేచ్ఛ దొరికినట్టయింది. కానీ చుట్టూ వాతావరణం చూస్తుంటే మహీకి కంగారుగా ఉండేది. రెండంతస్తులు దాటుకుని మూడో అంతస్తు చేరుకునేసరికి వైతరిణి దాటినంత భయంకరంగా ఉండేది. మేడమెట్లు ఎవరివి కావు కాబట్టి అందరూ తుక్కు గుమ్మం ముందుకు తోసేవారు. మెట్లు ఎప్పుడూ కాగితాలు, సిగరెట్ పీకలు మన్నుతో నిండుండేవి. ఈ మెట్ల కంటే రోడ్లు శుభ్రంగా ఉన్నాయి అనుకునేది మహి. మహీకి గ్రాహ్యం తెలిసినప్పటినుంచి అలిమేలమ్మగారి ఇంటి పరిసరాలు తప్ప ఇంకో చోటు తెలియదు. ఆవిడ ఇల్లు చుట్టూ ఆవరణ పరిశుభ్రంగా ఉండేది. ఉండేదేంటి, అద్దంలా ఒక్క ఆకు పడకుండా అత్త ఊడ్చేది. తమ షెడ్లో కూడా శుభ్రంగా ఉండేది ఎప్పుడు. అలాంటి పరిసరాల్లోంచి వచ్చిన మహీకి ఈ మెట్ల మీద నుంచి నడవాలంటే, అసలు రోడ్డు నుంచి ఈ మేడల దగ్గరకు రావాలంటే ప్రాణాంతకంగా ఉండేది. ఆ మేడల్లో ఉండే పిల్లలందరూ, ముఖ్యంగా పసివాళ్లందరూ చుట్టూ ఉన్న స్థలంలోనే బాత్రూంకి కూర్చోవడం మహీకి ఆశ్చర్యంగా ఉండేది, అసహ్యంగా ఉండేది. అజాగ్రత్తగా ఉంటే కాలు పెంట మీద పడుతుందో అన్న భయంతో తల వంచుకుని చూసి నడిచేది. మెట్ల మీద తుక్కు సరే సరి. రెండంతస్తుల మెట్లు దాటుతున్నప్పుడు రకరకాల వ్యక్తులు తటస్థపడుతుండేవారు. పద్దెనిమిది ఇరవై వయసులో ఉన్న మగపిల్లలు పని పాట లేకుండా బీడీలు తాగుతూ పేకాడుకోవడం, మెట్ల మీద రైలింగ్స్ పట్టుకుని నిల్చుని వచ్చిపోయే అమ్మాయిల్ని పేర్లు పెట్టి ఏడిపించడం సర్వసాధారణ విషయం. మహీ వాళ్ళు ఈ ఫ్లాట్స్లోకి వచ్చాక మొదటి ఆరు నెలలు బ్యూటీ అని, సినిమా స్టార్ అని, స్టైల్ అని మహీని రకరకాల పేర్లతో పిలిచి ఏడిపిస్తుండేవారు. ఆ మెట్ల మీద ఏనాడు ఎలక్ట్రిక్ దీపం వెలిగేది కాదు. ప్రతిసారి బల్బు వేసిన మరునాటికి మాయమయ్యేది. స్విచ్లు బల్బులు ఎవరి సొత్తు కాదు కాబట్టి ఎప్పటికప్పుడు వేసినవి వేసినట్లే మాయమైపోయేవి. అంచేత మెట్ల మీద బల్బు వేయడం మానుకున్నారు స్లమ్ క్లియరెన్స్ వారు. కాస్త చీకటి పడితే ఆ మెట్ల మీద నడవడానికి ఆడవాళ్ళకి, ముఖ్యంగా వయసు పిల్లలకి భయంగా ఉండేది.
అప్పుడప్పుడు కేకలు ఏడుపులు వినిపిస్తుండేవి మెట్ల మీద నుంచి. అంచేత మగవాడి సాయం లేకుండా వయసు పిల్లలెప్పుడు చీకటి పడ్డాక ఆ మెట్ల మీద నుంచి ఒంటరిగా రారు. కొత్త వాళ్ళైతే మరీని. మొదట్లో మహి ఈ గండాలన్నింటినీ ఎదుర్కొంది. కాలేజీలో ఆలస్యమైతే ముందుగానే ఇంట్లో చెప్పేది. బంగారమ్మో రాముడో బస్టాప్ దగ్గర నిల్చునేవారు. అలిమేలమ్మ గారింట్లో ఉన్నప్పుడు బంగారమ్మకి బయట ప్రపంచంతో సంబంధం ఉండేది కాదు. ఎంతకీ పాచి పని, గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం, ఇల్లు మూడేళ్ల పనితో క్షణం తీరిక లేకుండా యాంత్రికంగా చాకరీ చేసి మేను వాల్చేది. తెల్లారితే మళ్లీ చాకరీ. ఈ బోర్డు ఫ్లాట్స్కి మారాక పాచి పనికెళ్లే అవసరం లేదు. రాముడు తెచ్చిన జీతం, మహీకొచ్చే స్కాలర్షిప్పు వీటితో ఇల్లు గడిచిపోతోంది. మధ్యాహ్నం వేళ ఓ కునుకు తీసి పక్క గదిలో ఉన్న వాళ్లతో, మూడో గదిలో వాళ్లతో కబుర్లు వేసుకునేది. పెత్తనాలకి వెళుతుండేది. ఆ మేడగదుల్లో ఉన్న ఆడపిల్లలు చాలామంది చదువుకుంటున్నారు. చదువు అబ్బక ఇంట్లో కూర్చుని సినిమా కబుర్లు చెప్పుకునే ఆడపిల్లలు ఉన్నారు. మహి చదువుకోవడం పెద్ద ప్రత్యేకంగా ఎవరికీ అనిపించలేదు. కానీ ఇంట్లో వరసైన బావుండి పెళ్లి చేసుకోకుండా కాలేజీకి వెళ్ళడం వాళ్ళందరికీ ఆశ్చర్యంగా అనిపించింది. పెళ్లి చేసేయండి, ఆనక చదువుకోవచ్చు. మూడో వాటాలో ఉన్న మరియమ్మ సలహా. మరియమ్మ కూతురు బాయ్ ఫ్రెండ్స్తో తిరిగి తిరిగి చివరికి కొడంబాకంలో తేలింది. అందుకని మరియమ్మకి ఆడపిల్లల మీద మగపిల్లల మీద నమ్మకం లేదు. అది బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేయాలట, అప్పటిదాకా పెళ్లి మాట ఎత్తకూడదట అంది బంగారమ్మ. ఇవన్నీ నమ్మకు, అవకాశం వస్తే తప్పు చేయని పిల్లలు ఉండరు, ఎందుకైనా మంచిది, నీ జాగ్రత్తలో నువ్వు ఉండు అని సలహా ఇచ్చింది మరియమ్మ. వీళ్ళిద్దరి ప్రవర్తనలో అటువంటిదేమైనా ఉందేమోనని కొత్త దృష్టితో కనిపెడుతుండేది బంగారమ్మ. ఉద్యోగానికి వెళ్ళొచ్చే రాముల్లో గాని, కాలేజీ నుంచి వచ్చిన మహీలో గాని ఎటువంటి మార్పు కనిపించేది కాదు. ఇద్దరూ కబుర్లు చెప్పుకునేవాళ్ళు. రాముడు దాని పుస్తకాలు తిరగేస్తూ ఉండేవాడు. బావా, నువ్వు మెట్రికులేషన్కి కట్టకూడదు అడిగింది మహి ఒకసారి. నాకెందుకే చదువు? నేను చదువుకోవడం లేదా? నువ్వు వేరు, నువ్వు చదువుకుని పెద్ద కలెక్టరు కావాలి. మరి నువ్వో? నేనా నేనా నవ్వుతూ నా గురించేముందే, ఉద్యోగం ఉంది, అది చాలదా అన్నాడు. నువ్వు మట్టుకు చదువుకోకూడదా రెట్టించి అడిగింది. నాకు చదువు అవ్వదు అన్నాడు రాముడు కాస్త తీక్షణంగా. మహి వెనక్కి తగ్గింది. ఇటువంటి తీక్షణమైన కంఠధ్వని చూస్తే దానికి భయం. బావకి కోపం వచ్చిందని అర్థం చేసుకుని నోరు మూసుకుంది. రాత్రి తొమ్మిది దాకా పేపర్ చదువుతూ కూర్చున్నాడు రాముడు. మహి పుస్తకాలు ముందేసుకుని కూర్చుంది. బీకాం రెండో సంవత్సరంలో ఉండగా ఒక సాయంత్రం వేళ కాలేజీ నుంచి బయటకొచ్చి బస్సు కోసం నిల్చుంది మహి. బస్సు ఎంతకీ రాలేదు. గంట గంటన్నర నిల్చున్నారు పిల్లలు. ఒక్క బస్సు కూడా రాలేదు. రోడ్డు మీద ట్యాక్సీలు, ఆటో రిక్షాలు, సైకిల్ రిక్షాలు మహా జోరుగా పోతున్నాయి. సైకిల్ మీద డబుల్స్ వెళుతున్నారు. ఆ వెళుతున్న వాళ్ళు బస్సులు లేవు, బస్సులు లేవు అంటున్నారే తప్ప వివరంగా చెప్పడం లేదు. బస్టాప్లోని పిల్లలు ఒక్కొక్కరే నడక సాగించడం మొదలుపెట్టారు. కార్లు ఉన్నవాళ్లు కార్లలో వచ్చి బస్టాపుల్లో పిల్లల్ని ఎక్కించుకుని వెళ్లారు. ఇద్దరు ముగ్గురు పిల్లలు కలిసి రిక్షాలెక్కి వెళ్లారు.
మహీ చేతుల్లో బస్ పాసు పైన అర్ధ రూపాయి తప్ప డబ్బులు లేవు. ఇంటికి వెళితే అత్త చేతిలో డబ్బుండదు. ఆ విషయం మహీకి బాగా తెలుసు. బస్టాప్లో మిగిలిన ముగ్గురు పిల్లలు నడక సాగించారు. మహీ బయలుదేరింది. ఆ రోజునే మహీకి సావిత్రితో పరిచయం అయింది. మీరెక్కడుంటున్నారు? అడిగింది సావిత్రి. సావిత్రి పీయూసీ చదువుతోంది. ఒకే కాలేజీలో చదువుతున్న వేరువేరు డిపార్ట్మెంట్స్ కావడం చేత ముఖ పరిచయం తప్ప పలకరింపులుండవు. గ్రాడ్యుయేట్స్ కాబోతున్న స్టూడెంట్స్ ఒకరినొకరు బహువచనంతో సంబోధించుకుంటూ ఉంటారు. బాగా పరిచయం అయితే తప్ప ఏకవచన ప్రయోగంలోకి రారు. ఇలా తోటి స్టూడెంట్స్ తనని మీరు అని సంబోధించినప్పుడు మహీకి ప్రతిసారి ఆశ్చర్యంగా కొత్తగా ఉంటుంది. మహీని చిన్నప్పటి నుంచి అది ఇది అని తప్ప నువ్వు అని పిలిచిన వారు లేరు. సావిత్రి మీరు అంటోంది. మహీకి ఎంతో సంతోషంగా ఉంది. ఫోర్ షోర్ ఎస్టేట్లో అంది బిడియంగా. మేము అస్వార్ పేటలో ఉంటున్నాం. చర్చిదాకా కలిసి నడుద్దాం అంది సావిత్రి. మహి తల ఊపింది. దానికి సావిత్రితో మాట్లాడాలనుంది. ఎలా మాట్లాడాలో, సంభాషణ ఎలా పొడిగించాలో చేత కావడం లేదు. మీరు స్టేట్ ఫస్ట్ వచ్చారు కదా, చాలా బ్రైట్ అని విన్నాను అంది సావిత్రి మళ్ళీ. మహి మాట్లాడలేదు. సావిత్రి చెప్పుకుపోతోంది. మా నాన్న ఆంధ్ర బ్యాంకులో పనిచేస్తున్నారు. ఇంకో రెండేళ్లలో రిటైర్ అయిపోతారు. మా అన్నయ్య ప్లేడరు. మా అక్క విశాఖపట్నంలో ఉంది. మా బావ యూనివర్సిటీలో ఉన్నారు. గడగడా చెప్తోంది. నిశ్శబ్దంగా వింటోంది మహి. సావిత్రికి చెప్పవలసిన సంగతులు చాలా ఉన్నాయి. అక్కా చెల్లెళ్ళు, అమ్మా నాన్న అంతా ఉన్నారు. వాళ్ళందరి గురించి చెబుతోంది. తనకెవరున్నారు? బావ అత్తా తప్ప. వాళ్ళ గురించి ఏం చెబుతుంది?
మీరు ఎక్కడుంటారు? అడిగింది సావిత్రి.
మహి అంత క్రితం చెప్పిందన్న సంగతి మర్చిపోయి. ఫోర్ షోర్ ఎస్టేట్లో అంది మహి. అక్కడ బాగుంటుంది కదూ, రోజూ బీచ్కి వెళ్ళొచ్చు, మంచిగా వస్తుంది గాలి ఉత్సాహంగా అంది సావిత్రి. గాలి రావచ్చు, కానీ ఏమీ బాగుండదని తను ఎలా చెబుతుంది? తాము ఒక్క గదిలో ఉంటున్నామని, ఆ పరిసరాలు ఎంత మురిగ్గా గందరగోళంగా ఉంటాయో ఎలా చెప్పడం? మీరు మా ఇంటికి రావాలి ఒక రోజున. కాలేజీ నుంచి మా ఇంటికి తీసుకువెళతాను. మీ వాళ్ళకి అభ్యంతరం ఉండదనుకుంటా నవ్వింది మహి బదులు చెప్పకుండా. మీ నాన్నగారు ఏం చేస్తుంటారు? రోడ్డు మీదకు ఫ్లాట్స్ కనిపిస్తుంటాయి, అక్కడేనా మీ ఇల్లు? అడిగింది సావిత్రి. మహి అవును అనలేదు, కాదు అనలేదు. మీ నాన్నగారికి ఏం పని? రెట్టించింది సావిత్రి. సావిత్రికి తెలియక అడుగుతోందా, తెలిసి తన బీదతనాన్ని అవహేళన చేద్దామని అడుగుతోందా? తను పాచి పని చేసుకునే వాళ్ళ అమ్మాయినని ఈ సావిత్రికి తెలీదా? నాకు అమ్మా నాన్న లేరు, మా అత్త దగ్గర ఉంటున్నాను. మా బావ పల్లవన్ ట్రాన్స్పోర్ట్లో కండక్టర్ అంది మహి తలెత్తి సావిత్రి కళ్ళలోకి సూటిగా చూస్తూ ఛాలెంజ్ చేస్తున్నట్టు.
సావిత్రి ముఖంలో మహి ఆశించిన హేళనగాని జాలిగాని లేదు. అరే, ఈరోజు బస్సు స్ట్రైక్ కదా, మీ బావ కూడా అందులో ఉండుంటారు కదూ, గబగబా అంది. మహికి ఆ విషయం తట్టనే లేదు. మా బావ స్ట్రైక్స్ వాటిలో కల్పించుకోడు అంది మహి. అలాగా, ఈసారి మా ఇంటికి తప్పకుండా రావాలి. ఇటువైపు నుంచి నేను వెళ్ళిపోతాను, బై బై అంటూ చర్చి రోడ్లోకి తిరిగింది సావిత్రి. మహి తల వంచుకుని నడక సాగించింది. శాంతం హైరోడ్డు మీద మహిలా నడుచుకుంటూ చాలామంది వెళుతున్నారు. కాళ్ళు ఈడ్చుకుంటూ మహి తమ ఫ్లాట్స్ వైపుగా నడిచింది. బస్టాప్లో బంగారమ్మ ఆదుర్దాగా ఎదురుచూస్తూ ఉంది. బస్సులు రావడం లేదు. అయినా అక్కడే నిల్చుంది బంగారమ్మ. స్టాప్లో ఎవరూ లేరు. మహి ఎలా వస్తుందోనన్న ఆదుర్దా, చీకటి పడిపోయిందన్న భయము తప్ప ఆమెకి మరో ఆలోచన లేదు. అత్త అంది మహి బస్టాపులో నిల్చున్న బంగారమ్మను పిలుస్తూ. అదేంటి నడిచొచ్చావు? బస్సులు స్ట్రైక్గా. అవునట కదా, మీ బావ ఇంటికి రాలేదు, నాలుగు గంటలకల్లా వచ్చేసేవాడు అంది బంగారమ్మ. బస్సు స్ట్రైక్ కదా, ఎలా వస్తాడు? పద మనం లోపలికి వెళ్ళిపోదాం అంది మహి. దాని కాళ్ళు పీకుపోతున్నాయి. ఇంట్లోకి వెళ్ళి కూలబడితేనే గాని లాభం లేదు. రెండు అంతస్తులు దాటుకుని మూడో అంతస్తులోకి వెళ్ళి గది తాళం తీశాక కూలబడింది మహి.